జిల్లా పోలీసు యంత్రాంగం మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మహిళలు, చిన్నారుల సంరక్షణార్థం ప్రత్యేకంగా రూపొందించిన శక్తి యాప్ గుంటూరు జిల్లాలో సేవలు ప్రారంభమయ్యాయి. మహిళలు, చిన్నారుల కోసం ఈ యాప్ను రూపొందించినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ఈ శక్తి బృందాలు నిరంతరం పాఠశాలలు, కళాశాలల వద్ద గస్తీ తిరుగుతాయి. ర్యాగింగు, ఈవ్ టీజింగు వంటి సంఘటనలు పాల్పడినట్లు సమాచారం వస్తే వెంటనే ఆ ప్రాంతానికి చేరుకుని బాధితులకు అండగా నిలుస్తారని ఎస్పీ వివరించారు. ఈ కార్యక్రమానికి పచ్చ జెండా ఊపారు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. ఈ శక్తి యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని యాప్లో రిజిస్టర్ చేసుకుంటే అప్పటి నుంచి యాప్ సేవలు పొందగలుగుతారని ఎస్పీ తెలిపారు.
ఈ శక్తి అప్లికేషన్ అనేది ఆ, మన ఉమెన్ సెక్యూరిటీ, మహిళల భద్రతకి స్పెసిఫిక్గా దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఆ, ఈ ఆ, శక్తి యాప్ అనేది మన గూగుల్లో మన మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు యాజ్ సార్ ఎనీ అదర్ app. దీంట్లో ఫైవ్ టైమ్స్ షేకింగ్ కానీ లేకపోతే ఎస్ఓఎస్ బటన్ నొక్కామంటే మనకి అలర్ట్ మెసేజ్ ఇమీడియట్గా కంట్రోల్ రూమ్కి వస్తాయి. సో అది కాకుండా ఇప్పుడు మీరు ఆ, దీంట్లో శక్తి టీమ్స్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. శక్తి టీమ్స్ అంటే టోటలీ మనకి ఆరు సబ్ డివిజన్ ఉంది కాబట్టి మనకి ఈచ్ సబ్ డివిజన్లో ఒక ఎస్ఐ ప్లస్ ఐదుగురు స్టాఫ్, అంటే దీంట్లో ఇద్దరు మేల్ స్టాఫ్ కూడా ఉన్నారు. అదేవిధంగా హెడ్ క్వార్టర్స్లో రెండు టీం ఉంటాయి. టోటలీ మన గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు టోటలీ ఎనిమిది టీంలు శక్తి టీంలు ఉంటాయి. సో ఆల్రెడీ మనం మహిళల మీకోసం ప్రోగ్రాంలో కూడా మనం ఆల్రెడీ వెహికల్స్ అని అరేంజ్ చేయడం జరిగింది. సో సేమ్ వెహికల్స్నే ఈ టీమ్స్ అందరు కూడా వాడుతుంటారు. వీళ్ళు మెయిన్ ఏంటంటే ఆ, అంటే మన స్కూల్స్కి వెళ్ళడము, ఈ అవేర్నెస్ ఒకటి మెయిన్. రెండవది ఏంటంటే ఈవెన్ when ever necessary ఈ డకాయ్ ఆపరేషన్స్ చేస్తారు. డకాయ్ ఆపరేషన్స్ మన సివిల్ డ్రెస్లో మనకి ఒకవేళ ఈవ్ టీజింగ్ కంప్లైంట్స్ కానీ లేకపోతే ఎక్కడైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ వాళ్ళు నార్మల్ సివిల్ డ్రెస్లో వెళ్ళేసి అక్కడ మన డికాయ్ ఆపరేషన్స్ లాగా చేసేసి ఎవరు ట్రబుల్ ఇస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం. సో ఈ యాంగిల్లో మన ఈ శక్తి టీమ్స్ అనేది ఫామ్ చేయడం జరిగింది. సో అది కాకుండా మన హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. Thousand one zero nine one, అదేవిధంగా one zero nine eight women help line number and child help line numbers కూడా మనం వాడుతుంటాము. అది కాకుండా one one two emergency number కూడా వాడుతాము. సో ఇది ఈ శక్తి టీం అనేది మనము స్పెసిఫిక్గా గవర్నమెంట్ తరపు నుంచి మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇది మన స్పెసిఫిక్గా ఉమెన్ డిఎస్పీ గారు దీన్ని క్లోజ్లీ మానిటర్ చేస్తారు, సుబ్బారావు గారు. అది కాకుండా సిఐ కూడా ఉన్నారు, women women police station C I కూడా ఉన్నారు. అది కాకుండా టోటలీ ఎనిమిది టీమ్స్ దీంట్లో ఫంక్షన్ అవుతుంటాయి అన్నమాట. ఇది కంట్రోల్ రూమ్లో ప్రతిరోజు మేము మానిటర్ చేసుకుంటాము. అంటే యాక్చువల్లీ దీన్ని మనం మహిళా పోలీస్ అంటే మన మహిళా మీకోసం ప్రోగ్రామ్ ఆల్రెడీ మనం ఇంట్రొడ్యూస్ చేసాము. కొన్ని బేస్ ఉంది కాబట్టి ఇంకా ఇంప్లిమెంటేషన్లో ఇంకా మనకి ఈజీ అవుతాయి, ఇంకా కూడా కొన్ని ఇంప్రూవైజ్.
తర్వాత దాన్ని వదిలేశారు. ఇది కూడా మళ్ళీ అట్లానే అవుతుందని కొంతమంది ప్రజలు.
లేదు లేదు అంటే it's all about మన పర్సూ నైట్ మూమెంట్ వచ్చిన కాల్స్ తక్కువ కానీ అదర్వైజ్ మేము ఇచ్చిన స్పెసిఫిక్ వాట్సాప్ నెంబర్స్లో కూడా రెగ్యులర్గా calls at least two two three calls per per day వస్తుంటాయి. మనం వెళ్తున్నప్పుడు అన్నీ చెప్తూనే ఉంటాము. సో ఇది ఆల్ అబౌట్ పర్సువేషన్ అనమాట. సో ఈ టైము మన శక్తి యాప్ని కూడా మనం అలాగే ఏదో ఈ రోజు లాంచ్ చేసామని కాకుండా ఎనిమిది టీంలు కంటిన్యూస్గా మనం పర్సువేట్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా అందరికీ రీచ్ అవుతాయన్న కాన్ఫిడెన్స్ ఉంది. సపోజ్ ఎనీ చేంజెస్ కావాలంటే మధ్యలో దానికి తగినట్టు మనం చేంజెస్ చేసుకుంటాం. టైమ్స్లో ఎప్పుడెప్పుడు college or schools, intermediate schools అన్నీ మనం స్కూల్ కంప్లీట్ అవుతున్న టైం ఉందో, for example four to six thirty ఆ టైంలో ఈ టీమ్స్ అన్నీ జనరల్లీ అక్కడే ఉంటాయి. ఇప్పుడు కూడా మీరు చూసారంటే మన వాహనాలు సెపరేట్గా కనిపిస్తాయి, మహిళా మీకోసం వాహనాలు కూడా. సో అక్కడే ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకుని కాల్స్ వచ్చినది బట్టి మనం two or three minutes on average, ఇప్పుడు మనకు one one two calls on an average within town six to six and half minutes పడుతుంది. నల్లపాడు స్టేషన్ తప్ప, నల్లపాడు కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉంది కాబట్టి నైన్ మినిట్స్ వరకు పడుతుంది. Other stations six and half మినిట్స్లో వెళ్తున్నాము. రూరల్ ఏరియాస్లో ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ వరకు పడుతుంది. సో ఈ యాప్లో కూడా ఆన్ అన్ యావరేజ్ అదే టైం పట్టొచ్చు. బట్ ఈవినింగ్ టైమ్స్లో మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గరే ఉంటాం కాబట్టి మేబీ సిక్స్ అండ్ హాఫ్ మినిట్స్కి ముందుకు వెళ్ళడానికి స్కోప్ ఎక్కువ ఉంటాయి. ఇంక్రీజ్ చేయాలి కొంచెం ఈ టౌన్ వెస్ట్ ఈస్ట్లో ఉన్న సబ్ సబ్ డివిజన్స్ ఉన్న టీంని కొంచెం అటువైపు మొబిలైజ్ చేసుకోవాలి. అదే ఇప్పటికి మన శక్తి టీమ్స్కి ప్లాన్ చేస్తున్నాం. ఒక టీం కాకుండా ఈ నల్లపాడు ఈ పటాపురం లిమిట్స్ అన్నీ కలిపేసి ఒక టూ టీమ్స్ లాగా పెడతామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. సో.